హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. తెల్లవారితే తొలి ఏకాదశి అని స్వామివారికి ప్రత్యేకంగా చేసే జొన్న పేలాల పిండిని ముందుగానే చేసుకొని సిద్ధంగా ఉంచితే ఉదయాన్నే పూజ త్వరగా చేసుకోవచ్చని ఈరోజు ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి పండగకి తప్పకుండా ఈ జొన్న పేలాల పిండిని తయారు చేసి నైవేద్యంగా పెడుతుంటారు. అలాగే ఈ ప్రసాదం ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. మా అమ్మమ్మ నాకు నేర్పించిన ఈ పేలపిండి ప్రసాదాన్ని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా బాగా మందపాటి లోతైన కళాయి కానీ కుక్కర్ గిన్నె కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. హాఫ్ కప్ జొన్నల్ని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను పచ్చజొన్నలు తీసుకున్నాను. మరో పక్క స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె బాగా వేడయ్యాక పిడికెడు జొన్నల్ని తీసుకొని పైన ఒక మందపాటి నాప్కిన్ తీసుకొని వీడియోలో చూపించినట్లుగా వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే జొన్నలన్నీ పేలాల్లాగా పొంగుతాయి. వేరొక పద్ధతిలో జొన్నల్ని మరుగుతున్న నీళ్ళలో వేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి ఆరబెట్టి పేలాలు చేస్తారు. ఇక్కడ మంట ఎప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఎక్కువగా ఉంటే పేలాలు బాగా పొంగవు. ఇలా మిగిలిన జొన్నలన్నింటినీ పేలాల్లా వేపాక వేగని జొన్నల్ని సెపరేట్ చేయాలి. నూనె చుక్క కూడా వాడే పని లేకుండా పేలాలు వేపుకున్నాం. ఇప్పుడు ఈ పేలాల్ని కొలిస్తే హాఫ్ కప్పు జొన్నలకు టూ కప్స్ పేలాలు వచ్చాయి. చిన్న మిక్సీ జార్లో రెండు కప్పుల పేలాలు, మూడు యాలకులు వేసి మిక్సీ పట్టాలి. ఇందులోనే హాఫ్ కప్పు బెల్లం వేసి మరోసారి మిక్సీ పట్టాలి. అంతే, రుచికరమైన బలమైన తొలి ఏకాదశి ప్రసాదం జొన్న పేలాల పిండి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సాత్విక వండర్స్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇలా
చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Thanks.
Thanks for watching.